నటి సునైనా హేమాక్షిగా ఉన్న తన పేరుని సునైనాగా స్క్రీన్ కోసం మార్చుకుని 2005లో తన కెరియర్ని మొదలుపెట్టింది కుమారి వర్సెస్ కుమారి అనే మూవీ ద్వారా. ఆ తర్వాత తెలుగులో సూపర్ హిట్ అయిన 10th class మూవీలో నటించి సక్సెస్ని అందుకుంది. కానీ తర్వాత తెలుగులో తనకి పెద్దగా అవకాశాలు రాలేదు. మలయాళం, కన్నడ, తమిళ్ మూవీస్లో చాలా బిజీగా ఉంది. అక్కడి మూవీస్ అన్ని ఇక్కడ డబ్ అవడంతో తెలుగు వారందరికీ కూడా సుపరిచితమే. సునైనాకి ఎంతోమంది అభిమానులు ఉన్నారు. అయితే సునైనా త్వరలోనే తన బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పేసి పెళ్లి బంధంలోకి అడుగు పెట్టబోతోంది. రీసెంట్గానే తనకి ఎంగేజ్మెంట్ జరిగినట్లుగా ఎంగేజ్మెంట్ రింగ్స్ ఉన్న హ్యాండ్స్ ఫొటోస్ని పోస్ట్ చేసింది. కానీ తన కాబోయే భర్త వివరాలు ఏవీ కూడా తెలియజేయలేదు. కానీ సునైనా పెళ్లి చేసుకోబోయే వ్యక్తి ఎవరో 2 రోజుల క్రితం బయటకు వచ్చింది. ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారనే చెప్పాలి. సునైనా దుబాయ్కి చెందిన ఫేమస్ యూట్యూబర్ ఖలీద్ని పెళ్లి చేసుకోబోతోంది. ఇతనికి సోషల్ మీడియాలో విపరీతమైన క్రేజ్ ఉంది. మిలియన్స్లో ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఖలీద్కి ఆల్రెడీ పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. సునైనాతో పెళ్లి కోసం మొదటి భార్య నుంచి రీసెంట్గానే విడాకులు తీసుకుని మరి సునైనాని పెళ్లి చేసుకోబోతున్నాడు. ఈ విషయం తెలిసిన వారంతా సునైనాకి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా వరలక్ష్మి, ఇప్పుడు సునైనా. ఆల్రెడీ పెళ్ళైన వ్యక్తులు తప్ప మీకు ఎవరు దొరకరా, ఎందుకు వీరిని ఎంచుకుంటారో తెలియడం లేదు, పెళ్ళైన వ్యక్తి నీకు అవసరమా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారు. ఈ వీడియోలో కొన్ని పిక్స్ని చూస్తారు.